నమస్తే, welcome to dot news. నేను మాణిక్. బీజేపీ పొత్తు కోసం కళ్లలో ఒత్తులు వేసుకొని ఎదురు చూస్తున్న చంద్రబాబు, పవన్ కళ్యాణ్లకు బీజేపీ కమలం పువ్వు చేతిలో పెట్టింది. సీట్ల కేటాయింపులో చంద్రబాబు వైఖరి నచ్చక పొత్తు గిత్తు జాంతానయని కుండ బద్దలు కొట్టింది. ఇదే ఇప్పుడు ఏపీ పొలిటికల్ ఫీల్డ్లో హాట్ టాపిక్. ఇప్పటికే జనసేనతో పొత్తు పెట్టుకుని 24 సీట్లు పవన్కు పంచేసి మిగతా సీట్లను బీజేపీకి ఇవ్వాలని పలుసార్లు ఢిల్లీ వెళ్ళొచ్చిన చంద్రబాబుకు అక్కడ చేదు అనుభవం ఎదురైంది. అయినా చివరి పిలుపు అన్నట్లు ఎదురు చూస్తున్నారు. కానీ కమలనాథులు మాత్రం కనికరించలేదు. సర్వేలన్నీ వైసీపీకి అనుకూలంగా వస్తున్నాయని, ఏ రకంగా చూసినా టీడీపీకి మైలేజ్ కనిపించడం లేదని, ఇలాంటి పరిస్థితుల్లో పొత్తు పెట్టుకోవడం ఏంటని క్లారిటీ ఇచ్చేశారు. ప్రస్తుతానికైతే టీడీపీతో పొత్తు గిత్తు జాంతానై, ఏదైనా ఉంటే తర్వాత చూద్దామన్నట్లు తెలుస్తోంది. 2 రోజుల క్రితం జాతీయ నేత శివప్రకాష్తో రాష్ట్ర బీజేపీ నేతలు భేటీ అయినప్పుడే పొత్తుపై నిర్ణయం తీసుకున్నారట. బీజేపీ నిర్ణయంతో చంద్రబాబు, పవన్కు షాక్ కొట్టినంత పనైంది.
Please subscribe Dot News.